నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మెయిన్గా ఫస్ట్ అప్డేట్లోకి వెళ్ళిపోయినట్లయితే మనము 11 నెలల్లో భర్తీ చేసిన కొలువులు 53,000కు పైనే. టాప్లో విద్యాశాఖ, ఆ తర్వాత పోలీస్ శాఖ. వివరాలు వెల్లడించిన రాష్ట్ర ప్రభుత్వం. త్వరలో గ్రూప్ ఫోర్త్ అభ్యర్థులకు నియామక పత్రాలు. డిసెంబర్ 15 లేదా 16 తేదీల్లో గ్రూప్ 2 పరీక్షలు. నాకు తెలిసి ఆర్ఆర్బి పరీక్షలు కూడా 16, 17 ఆ తేదీల్లో ఉన్నాయి కాబట్టి రెండు ఒకే టైంలో అవుతున్నాయి. మరి ఏమన్నా మార్పులు చేర్పులు చేస్తారా అనేటువంటిది ఒకసారి చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అయితే ఏది ఏమైనా తప్పకుండా అయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే 11 నెలల్లో 53,000కు పైగా ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తున్నట్టు రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇందుకు విద్యాశాఖ టాప్లో ఉందని వెల్లడించింది. అయితే స్కూల్లో టీచింగ్ స్టాఫ్ పోస్టులు అనేటువంటిది 18,000, గురుకులాల్లో అన్ని కలిపితే 18,310 భర్తీ చేశామని వివరించింది. అయితే ఏది ఏమైనా తప్పకుండా అయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే కొలువులు 53,000కు పైగానే, కాకపోతే వాళ్ళు వచ్చిన తర్వాత తప్పకుండా ఒక్క సంవత్సరంలోనే 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పారని నిరుద్యోగ అభ్యర్థులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే ఇప్పటి వరకు ఉన్నటువంటి దాంట్లో <clears throat> గురుకులాలలో కలుపుకొని చూడండి, గ్రూప్ ఫోర్త్ నియామక పత్రాలు అందజేయాల్సి ఉన్నవి. గ్రూప్ ఫోర్త్కు సంబంధించినటువంటి 8,143 పోస్టులు అయితే ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఇప్పటి వరకు చేసినటువంటి భర్తీ పోస్టులు. అయితే కరీంనగర్లో గ్రూప్ ఫోర్త్ అపాయింట్మెంట్ ఆర్డర్స్. కాబట్టి కరీంనగర్లో యూత్ పబ్లిక్ మీటింగ్ వేదికగా పంపిణీ ఈ నెల చివరన లేదా వచ్చే నెల 2 లోపు నిర్వహించేందుకు ప్లాన్. త్వరలో మహబూబ్నగర్లో రైతు బహిరంగ సభ, ప్రజా విజయోత్సవాల సందర్భంగా సర్కారు నిర్ణయం. కాబట్టి కరీంనగర్లో అంటే గ్రూప్ ఫోర్త్ అపాయింట్మెంట్ ఆర్డర్స్ అనేటువంటిది ఇవ్వడానికి అవకాశం ఉంది అనేటువంటిది చెప్తూ ఉన్నారు. అయితే వేదిక మాత్రం కరీంనగర్గా తీసుకోవడానికి అవకాశం అయితే ఉంది. ఏది ఏమైనా తప్పకుండా గ్రూప్ ఫోర్త్కు సంబంధించినటువంటి నియామక పత్రాల కోసము అంటే ఇప్పటి వరకు వెరిఫికేషన్ అయిపోయింది. డిపార్ట్మెంట్ వారిగా సెలక్షన్ లిస్ట్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. కాబట్టి అక్కడ వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత దానికి సంబంధించినటువంటి అపాయింట్మెంట్ ఆర్డర్స్ అయితే ఇవ్వాలి. కానీ వాస్తవం ఏంటంటే జేఎల్కి సంబంధించినటువంటి ఇంకా ఊసెత్తడం లేదు ప్రభుత్వం. కాబట్టి తప్పకుండా అయితే జేఎల్కి సంబంధించినటువంటి కూడా తప్పకుండా ఏదో ఒకటి క్లారిటీ ఎప్పుడు ఇస్తారనేటువంటిది తప్పకుండా ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అదేవిధంగా ఒకే రోజు 2 పరీక్షలు, 15, 16 తేదీల్లో గ్రూప్ 2, 16, 17, 18 తేదీల్లో ఆర్ఆర్బి పరీక్షలు, సందిగ్ధంలో అభ్యర్థులు. కాబట్టి గ్రూప్ 2 పరీక్షలు రాసే అభ్యర్థులు గ్రూప్ 2 పరీక్షల సమయంలోనే రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు ఆర్ఆర్బి పరీక్షలు ఉన్నాయి. గ్రూప్ 2 పరీక్షలు 15, 16 తేదీల్లో జరగనుండగా ఆర్ఆర్బి జూనియర్ ఇంజనీర్ టెక్నీషియన్ పోస్టులు 16, 17, 18 తేదీల్లో పరీక్షలు జరగనున్నాయి. గ్రూప్ 2 అభ్యర్థుల కొందరు ఆర్ఆర్బి పరీక్షలు కూడా దరఖాస్తు చేసుకున్నారు. కొందరు తక్కువ పోటీ ఉందన్న ఆలోచనతో బెంగళూరు జోన్లో ఆర్ఆర్బి దరఖాస్తు చేసుకున్నారు. కాగా ఒకే రోజు 2 పరీక్షలు ఉండడంతో అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారు. దేశవ్యాప్తంగా నిర్వహించే ఆర్ఆర్బి పరీక్షలు వాయిదా వేయడం అసాధ్యం కాబట్టి గ్రూప్ 2 పరీక్షలు వాయిదా వేయాలని అభ్యర్థులు రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నారు. కాబట్టి ఏం జరుగుతుందో చూద్దామండి. 10 లోపే పిల్లలున్న బడులు 4314. వాటిలో 3326 మంది టీచర్లు, 50 మంది పైగా ఉన్నటువంటి స్టూడెంట్లు ఉన్న స్కూళ్ళు 9963, లెక్కలు తీస్తున్న స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు. కాబట్టి ఇప్పటి వరకు ఏం చేస్తారు అనేటువంటి చూద్దామండి. కాబట్టి ఇప్పటి వరకు అయితే వాళ్ళు దాదాపు 6,000తోటి అని చెప్పారు, కానీ దాదాపు 12,000తోటి మెగా డిఎస్సి వేయాలని ప్రతి ఒక్క నిరుద్యోగ అభ్యర్థి కోరుకుంటున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మెగా డిఎస్సి అన్నారు కాబట్టి తప్పకుండా ఆ మెగా డిఎస్సి వేసే విధంగా మీ యొక్క ప్లాన్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. గ్రూప్ 4 సర్టిఫికేట్ వెరిఫికేషన్కు 86% అటెండ్. కాబట్టి ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి మున్సిపల్ శాఖకు సంబంధించినటువంటి ఎంపికైన గ్రూప్ 4 అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ శుక్రవారం పూర్తయింది. దానికి హన్మకొండ కార్యాలయంలో జరిగింది. మున్సిపల్ శాఖకు 2217 మంది జూనియర్ అసిస్టెంట్లు, అకౌంటెంట్లు, వార్డు ఆఫీసర్లు ఎంపిక అవ్వగా 1923, 1928 మంది అటెండ్ అయ్యారు. కాబట్టి ఇప్పటి వరకు వచ్చినటువంటి ఇవన్నీ 10 పరీక్ష ఫీజు ఇష్టానురీతిన వసూలు. కాబట్టి 10వ తరగతికి సంబంధించింది. అదే రకంగా ఇంకా మనం ఇస్తామన్న కొలువులు 2 లక్షలు, ఇచ్చింది 53,310. అమలుకు నోచుకుని జాబ్ క్యాలెండర్, ఎస్సీ వర్గీకరణ తర్వాతే కొత్త నోటిఫికేషన్లు, విడుదల కాని గ్రూప్ 1 నోటిఫికేషన్. కాబట్టి అంటే గ్రూప్ 1 నోటిఫికేషన్ ఇస్తామని చెప్పింది ప్రభుత్వము. అయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పింది మొదటి సంవత్సరంలోని కాంగ్రెస్ ప్రభుత్వము. బట్ ఇప్పటివరకు అయితే 53,000 అంటే ఉద్యోగాలు ఇచ్చినటువంటివి నోటిఫికేషన్ ఇంకా ఇవ్వడానికి అవకాశం ఉన్నటువంటివి కూడా లెక్కలోకి తీసుకుంటారా లేదా అనేటువంటి చూద్దాం. ఏది ఏమైనా ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తుంటాను. వీలైతే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. టెట్ మరియు డిఎస్సికి సంబంధించినటువంటి ఇంగ్లీష్ ఫ్రీ క్లాసెస్ అనేటువంటిది చేస్తూ ఉన్నాను కాబట్టి అవన్నీ కూడా చేయడానికి ప్రయత్నం చేయండి. డైలీ జనరల్ ఇంగ్లీషు, అదేవిధంగా టెక్స్ట్ బుక్ ఇంగ్లీష్, ఈ రెండు కూడా చెప్తూ ఉన్నాను. వీలైతే లైక్ చేసుకోండి, అదేవిధంగా వాటిని ఉపయోగించుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. Thanks for watching. All the best. Bye. See you.